సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారి పైన ఎన్నికల అప్డవిట్ పై నందులాల్ అగర్వాల్ అనేటువంటి వ్యక్తి ఎర్రజెండా గెలుపును జీర్ణించుకోలేక అక్కసుతోన ఈ యొక్క హైకోర్టులో కేసు వేసిండు అయితే నిరాధారమైనటువంటి కేసు పిటిషన్ వేసి ఆధారం లేవని చెప్పి ఈరోజు ఈ యొక్క హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది ఆ పిటిషన్ కొట్టివేయడం జరిగింది అయితే ఈ యొక్క సాంబశివరరావు గారు ఎర్రజెండా పార్టీలో ఎర్రజెండా పార్టీలో నికాస్ అయిన ఆవగించిన కూడా అవినీతి లేనటువంటి మచ్చలేనిటువంటి నాయకుడి పైన ఎర్రజెండా గెలిచిందని చెప్పి ఎర్రజెండా ఒక్కరు కూడా ఉండకూడదు అనేటువంటి అక్కసుతోన ఈ యొక్క కేసులు వేసి ఏదో పెట్టి దాన్ని క్యాన్సిల్ చేపట్టాలనే ప్రయత్నం చేశారు కానీ ఈ పేదల పక్షాన ఎప్పుడూ కూడా పీడిత తాడిత జనాల వైపు ఉండి పోరాటం చేసి పేద ప్రజల కోసమే నిరంతరం పరితపించేటువంటి ఎర్రజెండా ఎప్పుడూ కూడా తప్పు చేయదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అంతేకాకుండా ఆయన ఉమ్మడి రాష్ట్రంలో కూడా బయ్యారం బొగ్గు గలలో కూడా వీరి పైన అల్లు పెరగని పోరాటాలు చేసినటువంటి వ్యక్తి అంతేకాకుండా తెలంగాణ తెలంగాణ సాలనలో కూడా అవమాన నివార దీక్ష చేసినటువంటి వ్యక్తి అంతేకాకుండా ఈ యొక్క అసెంబ్లీలో కూడా పేదల పక్షాన పీడిత దాళిత జనాల పక్షాన అసెంబ్లీలో కానీ బయట కానీ నోరు గలం విప్పి మాట్లాడినటువంటి సింహం లాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మీద ఈ యొక్క బురద ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క నందులాల్ అగర్వాలు క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం